హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Anshu. ఈరోజు వీడియోలో మసాలా వడ సూపర్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మనలో చాలామందికి మసాలా వడ చేసేటప్పుడు క్రిస్పీగా రావట్లేదు అని ఒక కంప్లైంట్ ఉండిపోతూ ఉంటుంది కదా. క్రిస్పీగా రావాలంటే ఇలా చేయాలి. మరి లేట్ చేయకుండా ఎంతో సింపుల్గా సూపర్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ చూసిద్దామా. ముందుగా దీనికోసం 2 కప్పుల తాజా శనగపప్పు తీసుకోవాలి. మీరు బజ్జీలు వేసేటప్పుడైనా వడ చేసుకునేటప్పుడైనా శనగపిండి అయినా సరే శనగపప్పు అయినా ఎంత ఫ్రెష్గా తీసుకుంటే వడలైనా బజ్జీ అయినా అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. వడలనేవి క్రిస్పీగా రాకపోవడానికి మొదటి కారణం వచ్చేసి మీరు తాజాగా ఉన్న పప్పు తీసుకోకపోయినా లేదా ఎక్కువ రోజులు నిల్వ చేసిన పప్పు తీసుకున్నా సరే అంత క్రిస్పీగా రావండి. ఇది గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఈ పప్పుని ఒకసారి కడిగేసి 4 కప్పుల వరకు నీళ్లు పోసుకుని 4 గంటల పాటు నానబెట్టుకున్నారంటే చక్కగా నానిపోతుందండి. 4 గంటల కంటే ఎక్కువ నానాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఎక్కువ నానిపోతే మనకి రుబ్బుకునేటప్పుడు మెత్తగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇలా నానబెట్టుకున్న పప్పుని ఒక మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. అలాగే నానబెట్టుకున్న శనగపప్పులో నుంచి ఒక కప్పు పచ్చిశనగపప్పు తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి 4-5 వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఓ ఇంచు అల్లం ముక్క, 4-5 పచ్చిమిర్చి, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని అస్సలు నీరు అనేది వేయకుండా మెత్తగా రుబ్బుకోవాలి. ఒకవేళ మీకు గట్టిగా అనిపిస్తే కాస్త నీరు అడ్జస్ట్ చేసుకుంటూ రుబ్బుకుంటే సరిపోతుంది. చూడండి కన్సిస్టెన్సీ ఎలా ఉందో. ఇలా ఉంటే వడ క్రిస్పీగా రాక ఏం చేస్తుంది చెప్పండి. ఇలా రుబ్బిన పప్పును ఒక గిన్నెలోకి వేసేసుకోండి. ఇందులోని ఓ గుప్పెడు పుదీనా తరుగు, ఓ గుప్పెడు కరివేపాకు, అలాగే ఓ గుప్పెడు కొత్తిమీర తరుగు కూడా వేసుకొని సన్నని 2 మీడియం సైజు ఉల్లి తరుగు, టేబుల్ స్పూన్ జీలకర్ర, చిటికెడు ఇంగువ వేసుకుంటే రుచి చాలా బాగుంటుంది.
అలాగే
ఇది కంప్లీట్గా ఆప్షనల్ అండి. కన్సిస్టెన్సీ ఇంకొకసారి చూపిస్తాను చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వేసుకున్న పుదీనా కొత్తిమీర ఫ్లేవర్ అంతా పిండిలో బాగా కలిసి పట్టేంత వరకు ఇలా 2 నిమిషాల పాటు కలుపుకున్నారంటే చక్కగా రెడీ అయిపోతుందండి. చివరిగా పక్కన పెట్టుకున్న శనగపప్పులు కూడా ఇందులో వేసేసి మరో నిమిషం పాటు కలిపారంటే మనకి వడ కన్సిస్టెన్సీ చక్కగా వచ్చేస్తుంది. నేను ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. ఉండ చేసేటప్పుడు మనకి చేతికి అతుక్కోకుండా పిండి అనేది చక్కగా ఉండకొచ్చేస్తే మనకి వడ అనేది ఈజీగా సపరేట్ అయిపోతుంది. ఇలా మీరు చేయి మీదైనా వత్తుకోవచ్చు, లేదంటే ఒక అరటాకులో వేసుకుని వత్తుకున్న వడ చక్కగా వచ్చేస్తుంది. ఇప్పుడు కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని నూనె కాస్త వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టేసి వడలు ఒక్కొక్కటిగా ఇందులో వేసేయాలి. ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకుంటేనే వడ అనేది చక్కగా లోపలి వరకు క్రిస్పీగా వేగుతాయండి. మనం ఒకేసారి హైలో పెట్టేసామంటే పైన ఎర్రగా వేగిపోతాయి, లోపల మాత్రం సరిగ్గా ఉడకవన్నమాట. చూడండి మనకి వడ చక్కగా ఒక సైడ్ దోరగా వేగిపోయింది కదా. ఇప్పుడు రెండవ సైడ్ కూడా తిప్పేసుకుని దోరగా వేయించుకొని వేడివేడిగా తిన్నామంటే 2, 3, 4, 5 అలా తినేస్తూ ఉండిపోతామండి, అంత బాగుంటాయి. అల్లం చట్నీతో అయినా టమాటో సాస్తో అయినా సరే అద్దరిపోతాయి అనమాట. ఖచ్చితంగా ఇలా ఒకసారి ట్రై చేయండి. మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి.
అలాగే.
అలాగే కమెంట్ సెక్షన్ పక్కనే హైప్ ఆప్షన్ ఉంటుంది. మీరు హైప్ ఇస్తే కనుక ఈ వీడియో మరింత మందికి రికమెండ్ అవడానికి ఛాన్స్ ఉంటుంది.